نستعينه ونستغفره ونؤمن به ونتوكل عليه ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا ومن يهدي الله فلا مضل له ومن يضلل فلا هادي له ونشهد أن لا إله إلا الله وحده لا شريك له ونشهد أن سيدنا ومولانا محمدا عبده ورسوله ورسله تعالى بالحق بشيرا ونذيرا. بسم الله الرحمن الرحيم. قد جاءكم من الله ونور وكتاب مبين. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సందేశం. మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మన జగత్ ప్రవక్త. అందరికీ హజరత్ ఆదం అలైహి సలాతు సలాం నుండి హజరత్ నూహ్ అలైహి సలాతు సలాం, హజరత్ ఇబ్రాహీం ఖలీలుల్లా, ఇస్మాయిల్ జబీవుల్లా, మూసా కలీముల్లా, దావూద్ ఖలీఫతుల్లా, ఈసా రూహల్లా, మహమ్మదు రసూలుల్లా, ఒక లక్ష ఎనభై వేల మంది ప్రవక్తలు వచ్చారు. ఆ ప్రవక్త తర్వాత జగత్ ప్రవక్త. జగత్ ప్రవక్త అంటే అందరికీ కూడా ఈ మానవాళికి మన ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జన్మదినం సందర్భంగా ఇవాళ ఇక్కడ ఒక మహోత్సవం జరుగుతున్నది. ఈ మహోత్సవానికి ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ అన్నదాన కార్యక్రమానికి చాలా మంది కూడా వచ్చి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రసాదం తీసుకుంటున్నారు. ఎందువల్లంటే ఆయన రాబట్టి ఇవాళ మనకి నమాజు కానీ, రోజా కానీ, జకాత్ కానీ, హజ్ కానీ ఇవన్నీ కూడా ఇస్లాం అనేటువంటి అన్నీ మనకి ఇవాళ వచ్చినాయి అంటే ఆయన రాబట్టి, ఈ ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రాబట్టి మనకు నమాజు, రోజా, జకాత్, హజ్, ఖురాన్ ఖురాన్ అంటే మన గ్రంథము. ఆ గ్రంథము కూడా ఇవాళ మనకు వచ్చిందంటే మన ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వల్ల వచ్చింది. ఆయన రాబట్టి, ఆయన జన్మించబట్టి వాళ్ళ మన అందరికీ కూడా ఈ మానవడానికి ఒక ఒకళ్ళ కోసం, రెండింటి కోసం, మూడింటి కోసం కాదు, జగత్ ప్రవక్త అందరి మానవాళి కోసం మన ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జన్మించారు. కాబట్టి వారి యొక్క మీలాదు నబీ, మీలాదు నబీ అనగా ఏంటంటే ఆయన పుట్టిన వేడుక, మహమ్మద్ రసూల్లా సల్లాహు అలైహి వసల్లం వేడుక జరుగుతున్నాము. కావున అందరూ కూడా ఈ వేడుకలు పాల్గొంటున్నారు. అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఇవాళ ఏదైనా సరే అన్ని ప్రవక్తల కంటే కూడా ప్రతి ప్రవక్త లా ఇలాహ ఇల్లల్లా నామము తీసుకుని వచ్చారు. కానీ ఆ నామం తీసుకొచ్చారు, కానీ ముక్కమ్మల్ నామం తీసుకొచ్చినటువంటి మన ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, వారి యొక్క ఎన్నో విజయాలు ఉన్నాయి. ఎన్నో ఉన్నటువంటి మనిషి, చనిపోయిన మనిషిని కూడా లేపినటువంటి మహాశక్తి కలిగినటువంటి ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఒక్క నిమిషంలో చంద్రుడిని రెండు ముక్కలు చేసినటువంటి మన మహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం, సూర్యుడు అస్తమించిన సూర్యుడిని బయటకు తీసినటువంటి మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు.